హాయ్ అండి, welcome to our channel the పవర్లోని oral కేర్లో అతి ముఖ్యమైన ప్రోడక్ట్ గురించి తెలుసుకోబోతున్నాం. అదేమిటంటే వెస్టేజ్ డెంట్ Assure toothpaste. మార్కెట్లో ఎన్నో రకాల టూత్పేస్ట్లు ఉన్నాయి, కానీ ఈ వెస్టేజ్ డెంట్ Assure టూత్పేస్ట్ని ఎందుకు వాడాలి? ఈ టూత్పేస్ట్ను వేప, లవంగం, పుదీనా, కాల్షియంతో తయారు చేయబడింది. ముఖ్యంగా ఈ టూత్పేస్ట్ పూర్తిగా సహజ సిద్ధంగా తయారు చేయబడింది. దీనితో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు, ఏ విధమైన డెంటల్ ప్రాబ్లమ్స్ కూడా రావు. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు అందరూ వాడదగింది. ముఖ్యంగా దీనిలో ఉండే వేప ఇది నోటిని సూక్ష్మజీవుల నుండి కాపాడి దంతాలను ఆరోగ్యంగా తాజాగా ఉంచుతుంది. ఇంకా లవంగం పళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. అంతేకాకుండా నోటి దుర్వాసన నుంచి కూడా కాపాడుతుంది. ఇంకా దీనిలో ఉండే కాల్షియం వల్ల దంతాలు బలంగా ఉంటాయి. దీన్ని ప్రతిరోజు వాడడం ద్వారా చిగుళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. మెరిసే ఆరోగ్యకరమైన దంతాల కోసం ప్రతిరోజు ఈ టూత్ పేస్ట్ను వాడండి. ప్రతి ఒక్కరూ రోజుకి రెండు సార్లు బ్రష్ చేయడం ఓ మంచి ఆరోగ్యపు అలవాటని చెప్పవచ్చు. ఇలా చేయడం వల్ల దంత సమస్యలకు దూరంగా ఉండవచ్చు. మరి ఈ టూత్ పేస్ట్ మీకు ఎంఆర్పి కంటే డిస్కౌంట్ ధరలో కావాలంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కు కాల్ చేయండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేయబడతాయి. మరి.